పేర్లు ఏమన్నా చెప్పగలుగుతారా?
Sir, I'm Doctor Sharada.
Doctor Ramesh.
Doctor Mohan.
Sir. Sandeep. Doctor Nagaraj sir.
Doctor Tarangini.
మీ సెక్రటరీ రాలేదా? మల్లికార్జున Reddy.
Secretary Mallikarjuna Reddy వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేట్ సార్, కొంచెం క్లాసెస్
పర్లేదు పర్లేదు. సో thank you all. ఎందుకంటే ఈవినింగ్ సాటర్డే ఇబ్బంది పెట్టాను. సో లాస్ట్ వీక్స్లో ప్రోగ్రామ్కి వెళ్తున్నాం. సో యాక్చువల్గా మేము ఫార్చునేట్, ఎందుకంటే మా క్లాస్మేట్స్ని చాలా రోజుల తర్వాత కలిసాము. అట్లానే పలమనేరు నాకు చాలా ఇంట్రెస్ట్ బ్రాంచ్, ఎందుకంటే యుగంధర్ టచ్లో ఉంటాడు. 100 బ్రాంచ్లు ఉన్నాయి కానీ యాక్టివ్గా ఇంత చిన్న బ్రాంచ్లో బాగా చేయటం అనేది చాలా అంత ఈజీ థింగ్ కాదు, కొంచెం కష్టమే. సో అందుకని పీలేరు, పలమనేరు కొత్త బ్రాంచెస్ బాగా యాక్టివ్గా ఉండే బ్రాంచెస్, అందుకని పనిమాల కొంచెం కలిసి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసాం. సో IMA గురించి మీకు తెలుసు, మనకు ఒక 100 బ్రాంచెస్ ఉన్నాయి, ఒక 22,000 మెంబర్స్ ఉన్నారు. సో IMAలో వింగ్స్ స్కీమ్స్ ఉంటాయి, FSS scheme ఉంది. వింగ్స్ ఏమో AMS అని ఉంటుంది, మెడికల్ స్పెషాలిటీస్ వింగ్, CGP, అట్లానే medical student network, junior doctors network, hospital board of India, ఇట్లా ఉంది. బేసిక్గా మనం మన కొలీగ్స్కి హెల్ప్ చేయడానికి కొంచెం అందరం కలిసి ఏమన్నా ఇబ్బందులు ఉంటే పరిష్కరించుకోవటం. సో మనకి మొత్తం IMA national వైడ్గా
Activities, good activities. So even at the state level also we have some
Recognition.
yeah, recognition.
Recognition.
So I request our IMA president to speak few words.
ఇక్కడికి విచ్చేసిన మన IMA స్టేట్ ప్రెసిడెంట్ గారికి, తర్వాత వచ్చి ఆనరబుల్ జనరల్ సెక్రటరీ సార్ గారికి, తర్వాత మన కన్సర్న్ సేవా కుమార్ సార్ వచ్చి ఇక్కడ మన IMAది మొన్న కాన్ఫరెన్స్లో సారే మొత్తం చేసింది తెలుసు నాకు, అందుకని జాయింట్
జాయింట్ సెక్రటరీ,
Active member, active member.
సెక్రటరీగా ఉన్నారు, Active member sir గారికి, తర్వాత మనకి ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ నమస్తే.
ఆర్గనైజ్ సెక్రటరీ.
నిజంగానే ఇది మంచి ఒక శుభదినం. ఎందుకంటే పలమనేరు చరిత్రలో మేడం చెప్పినట్ల సార్ రావడము, IMA branch president రావడము, తర్వాత సెక్రటరీ ఇట్లా విజిట్ చేయడము, తర్వాత మనకు కావాల్సిన కొన్ని సజెషన్స్ సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
Antibiotics కానీ వేరేవన్నీ సేల్ చేయకూడదు అనే రూల్. ఇప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్ వస్తే, మా హాస్పిటల్కి వస్తే, she asked, "Why are you selling Restyl tablets? I'm authorized to sell, I can prescribe it" అని చెప్పారు. She asking a doctor, professional డాక్టర్ని అడుగుతుంది, రెస్టిల్ టాబ్లెట్ మీరు ఎందుకు సెల్ చేస్తున్నారు, do you have any thing license అని. Why they are not asking other medical shops they are selling counter sale antibiotics అంటే రిటర్న్ బై ఆర్ఎంపీస్. అది మనం ఎందుకు చేయకూడదు?
యాక్చువల్గా మనకి అదే ప్రాబ్లం. ఇప్పుడు మెడికల్ కౌన్సిల్లో మనం అందరం 5 ఇయర్స్కి ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 30 క్రెడిట్ అవర్స్ ఉంచాలి. ఏ ఐదో పదో తగ్గినా అక్కడ క్లర్క్ కూడా ఊరుకునే పరిస్థితి లేదు. కానీ ఆర్ఎంపీలు ఏమో వాళ్ళకి ప్రాక్టీస్కి రిజిస్ట్రేషన్ ఉండదు. వాడు హైయెస్ట్ యాంటీబయాటిక్ మెరోపెనం వాడుతున్నాడు, స్టెరాయిడ్స్ వాడతాడు ఇష్టం వచ్చినట్టు. సో దానివల్ల యాంటీ మైక్రో పలమనేరు మెంబర్స్ సాటర్డే వచ్చి ఇబ్బంది పెడితే అనుకోమాకండి. Thank you.
మన ఆనరబుల్ జనరల్ సెక్రటరీ గారిని.
My beloved president doctor Nandakishore గారు, ప్రెసిడెంట్ ఆఫ్ పలమనేరు డాక్టర్ యుగంధర్ గారు, ఇక్కడికి విచ్చేసిన అతిథులు మిత్రులైనటువంటి డాక్టర్ సునీల్ గారు, డాక్టర్ మమత గారు, మా జాయింట్ సెక్రటరీ గారు డాక్టర్ సేవా కుమార్ గారు, ఇంత ఆడ్ అవర్స్లో కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు మీరందరికీ నా ధన్యవాదాలు. మనకున్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అందులో చాలా వరకు దాదాపు 99% మా ప్రెసిడెంట్ గారు కవర్ చేశారు. కాకపోతే దీనికి అంతా ఒకటే మార్గం, మన సంస్థ బలోపేతం అవ్వాలి. ఇక్కడ ఉన్న ప్రతి డాక్టర్ కూడా ఎలా అయినా సరే ఇంకో డాక్టర్ని దీనిలోకి ఎన్రోల్ చేయాలి అనేటువంటి సంకల్పం తీసుకోవాలి. ఒక డాక్టర్ గారు ఎంత వీలుంటే అంత మెంబర్స్ని చేర్చాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఉన్నటువంటి నేషనల్ లెవెల్లో దాదాపు 4 lakhs దాకా ఉన్నారు.
సో అందుకని సివియర్గా డాక్టర్ని కానీ ఎవరన్నా పారామెడికల్ వాళ్ళని వైలెన్స్ జరిగినప్పుడు, గ్రీవియస్ ఇంజరీస్ అయి ఉన్నప్పుడు మార్చమని ట్రై చేస్తున్నాం. అట్లానే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో లెస్ దాన్ 40 బెడ్స్ ఉన్న వాళ్ళని ఎగ్జామ్ చేయమని అడుగుతున్నాం. ఏమవుతుందంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారమే మీరు అందరూ రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఫైర్ ఎన్ఓసీస్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ లింక్ అయి ఉన్నాయి.
సరే సార్.
సో మీరేంటంటే ఫస్ట్ ఫైర్ ఎన్ఓసీలు తీసుకొని వెళ్తేనే డిఎంహెచ్ఓ దగ్గర పర్మిషన్స్ వస్తాయి. సో రీసెంట్గా మనం హెల్త్ కమిషనర్ని కలిసి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో తక్కువ బెడ్స్ ఉన్నాయి ఎగ్జామ్ చేయమన్నాం. ఆయన కుదరకపోతే ఈ ఫైర్ ఎన్ఓసీలు కొన్ని డీలింక్ చేసేయండి, మా వాళ్ళు అఫిడవిట్ ఇస్తారు, అన్నీ ఫాలో అవుతాం అనేది. అంటే ఆయన కొంచెం పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, కానీ తెలియదు మనకి ఏమవుతుంది అనేది. సో ఎందుకంటే డాక్టర్స్ నెంబర్ తక్కువ, వాళ్ళకి ఏమో.
Audio Jungle.